పద్దెనిమిది వందల డెబ్బై మూడులో లార్త్ నార్త్ బ్రుక్ భారతదేశ వైస్రాయిగా ఉన్నారు. లార్డ్ బిషన్ వైస్రాయి గారిని మహర్షి దయానందుల వారి దర్శనార్థం తీసుకొచ్చారు. అంటే దయానంద మహర్షిని చూ చూడడానికి ఒక వైస్రాయ్ అనేటటువంటి వ్యక్తి ఇంకొకరిని తీసుకొని వచ్చారు. శిష్టాచారం తర్వాత వైస్రాయ్ గారు మాటల సందర్భంగా, దయానందజీ, మీరు మీ ప్రసంగాలలో అన్య మతాల లోపాలను విమర్శిస్తున్నప్పుడు హిందూ, ముస్లిం, క్రైస్తవాదుల హృదయాల్లో క్షోభ ఉత్పన్నమవు అవుతున్నదని విన్నాను. దయానంద మహర్షి ఎక్కడ పోయినా సత్యం చెప్తాడండి. అది ఏ మతం అన్నా కానీ, క్రిస్టియన్ కానీ ముస్లిం కానీ, ఇప్పుడున్న ఈ హిందువులు ఉన్నారే ముప్పై మూడు కోట్ల దేవతలను ఆరాధించే హిందువులు, వీళ్ళని వి విమర్శించడమే ఆయన పని. సత్యం చెప్తాడు వేదంలో ఉన్నది. ఇట్లా విమర్శిస్తున్నావు కదా, ఈ విధంగా చేయడం వల్ల వాళ్ళ మనస్సు క్షోభ కలుగుతుంది కదా అని అడిగాడంట. క్షోభ ఉత్పన్నమవుతుందని విన్నాను, వారి వల్ల మీకేమైనా విపత్తు కలదని భావిస్తున్నారా? నువ్వు సత్యం చెప్తున్నావు కదా, ఈ విధంగా వాళ్ళని ఖండిస్తున్నావు కదా, నీకేమైనా విపత్తు కలుగుతుందని భావిస్తున్నావా? మీ రక్షణ కొరకు ఏదైనా ఏర్పాటు చేయమంటారా అడిగాడు. అంటే ఆయన వైస్రాయి కదా పెద్ద, ఆ విధంగా మీరు ఈ విధంగా ఖండించుకుంటూ పోతే మీకు ఎవరైనా దాడి చేస్తే ఎట్లండి, మీకు ఏమైనా రక్షణ ఏర్పాటు చేయమంటారా అని అడిగాడంట వైస్రాయి. ఎవరు? British viceroy. స్వామి దానికి జవాబు, నేను నా అభిప్రాయాలను ఏకరువు పెట్టడానికి ఈ ఆంగ్లేయ రాజ్యంలో పూర్తి స్వాతంత్ర్యం ఉన్నది. నాకు వ్యక్తిగతంగా ఏ విధమైనటువంటి ఆపత్తి లేదు. చూడు, దయానందుడు ఆంగ్లేయ రాజ్యంలో నాకు స్వాతంత్ర్యం ఉంది అన్నాడు. అంటే వాళ్ళు అంత ఫ్రీడంగా ఉన్నారనమాట. నాకేం అవసరం లేదన్నాడు వ్యక్తిగతంగా. తర్వాత వాయిస్రాయ్ అంటున్నాడు, అట్లయినా ఆంగ్లేయ ప్రభుత్వం ద్వారా ఈ దేశానికి లభిస్తున్న ఉపకారాల గురించి మీ ప్రసంగాల మధ్య వర్ణిస్తారా? అఖండ ఆంగ్లేయ ప్రభుత్వం కొరకు ఈశ్వరుని ప్రార్థిస్తారా అడిగాడు. అయితే మా ఆంగ్లేయ ప్రభుత్వం బాగుందంటున్నావు కదా, నీ ప్రసంగంలో నా మా ఆంగ్లేయ ప్రభుత్వం గురించి కూడా కొన్ని మాటలు చెప్పు అని అడిగాడు వైస్రాయ్. అడిగితే స్వామి చూడండి, చాలా అద్భుతమైనటువంటి విషయం, అందరూ గుర్తుపెట్టుకోండి. దేశం యొక్క గొప్పతనానికి స్వామి మహర్షి దయానందులో దేశ అభిమానం ఎట్లా ఉంది, స్వా దేశం పట్ల స్వాభిమానం ఎలా ఉంది అనేది ఇప్పుడు చెప్తుంది. ప్రతి ఒక్కరిలో అది ఉండాలి. స్వామి చెప్తున్నాడు, ఈ విషయంలో నేను అసమర్థుణ్ణి. ఏది మనము ఇక్కడ అతని ప్రసంగంలో ఆంగ్లేయ ప్రభుత్వం గురించి గొప్పగా చెప్పడం నేను అసమర్థుణ్ణి. నా దేశవాసులకు ఉన్నతి మరియు ప్రపంచ దేశాలలో సమున్నత స్థాయి లభించేందుకు శీఘ్రంగా స్వాతంత్ర్యము లభించాలని నా దృఢమైనటువంటి ఆకాంక్ష అన్నాడంట.
అంటే వైస్రాయి డైరెక్ట్ అంత పెద్ద వైస్రాయి ముందరనే నా దేశానికి స్వాతంత్రం రావాలా, ఇదే నా దృఢమైన ఆకాంక్ష అని చెప్పాడంట. ఎవరికైనా ధైర్యం ఉంటుందండి వాళ్ళ పరిపాలనలో ఉండి డైరెక్టు? కనుక ఈశ్వరుని దయ వల్ల ఈ దేశము విదేశీయుల దాస్యము నుండి విముక్తి పొందాలని నేను ప్రార్థిస్తుంటాను. లార్డ్ నార్త్ బ్రూక్ వెంటనే వార్తాలాపం ఆపివేసి వెళ్ళిపోయాడు. ఇంకా వైస్రాయి మెల్లిగా జారుకున్నాడు. ఆయన లండన్ భార్య భారత కార్యాలయానికి ఈ విషయంగా వివరిస్తూ లేఖ రాశాడు. ఆ లేఖలో ఇలా పేర్కొన్నాడు: ఈ విద్రోహి అయిన సన్యాసిపై గట్టి నిఘా వేసి ఉండడం అవసరమని ఒక లేఖ రాశాడంట. ఎందుకు? దేశ స్వాతంత్రం కావాలంటున్నాడు ఆయన, కాబట్టి ఇతని మీద నిఘా వేసి ఉంచండి ఈ సన్యాసి మీద, ఇతను విద్రోహి అని చెప్పి ఒక లేఖ రాశాడంట వైస్రాయ్. అంటే దేశం పట్ల, స్వాతంత్ర్యం పట్ల ఎంత స్వాభిమానం ఉన్నటువంటి వ్యక్తో మహర్షి దయానంద సరస్వతి మొట్టమొదటి ఆద్యుడు అనమాట ఆయన స్వాతంత్ర్యానికి. కాబట్టి అటువంటి గొప్ప సన్యాసి నిర్మించిన ఆర్య సమాజంలో మనం అందరము ధన్యజీవులము, పుణ్యజీవులము. సామాన్య విషయం కాదు ఇది. అందరికీ నమస్తే.